మిథున విషయంలో దేవా పెట్టిన కండిషన్ ప్రకారం మిథున ఇంట్లోంచి వెళ్ళే పరిస్థితి అయితే వచ్చేసింది. ఇంట్లో వాళ్ళందరూ వద్దు మిథున వద్దు, వాడేదో ఆవేశంలో అనుంటాడు వదిలేసేయనన్నా కూడా లేదు, ఆయన క్లారిటీగానే మా మాట్లాడాడు, కరెక్ట్గానే చెప్పాడు, ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలి కదా అని చెప్పి మిథున ఇక తన బ్యాగ్ సర్దుకొని వెళ్ళబోతూ ఉంటుంది. శారదమ్మేమో వద్దండి మీరైనా చెప్పండి, మిథునని ఆపండి, వీడికి మీరైనా చెప్పండి అంటే సత్యమూర్తి తండ్రి మాట వినే స్టేజ్లో వాడు ఉన్నాడా శారద అంటూ మాట్లాడతాడు. దేవ తనలో తానే ఎంత నరకం అనుభవిస్తూ ఉంటాడో మిథునని ఆ స్టేజ్లో చూసి. తన ఇంట్లోంచి వెళ్ళిపోతూ ఉంటే అటు ఉండమని చెప్పలేక, వెళ్ళు అని చెప్పలేక తనలో తానే నరకం అనుభవిస్తూ ఉంటాడు. ఒక రకంగా తను వెళ్తేనే తన జీవితం బాగుంటుంది, నేను ఎప్పుడు చచ్చిపోతానో ఏమో తెలియని నా జీవితంలో ఉండి తను నా వల్ల ఇబ్బంది పడకూడదు, వాళ్ళ నాన్న ఇబ్బంది పడకూడదు, బాధపడకూడదు అనుకొని ఈ నిర్ణయం తీసుకున్నాను. కొంచెం కష్టతరమైనా సరే మిథున జీవితం బాగుంటుంది కాబట్టి నేనే తట్టుకొని నిలబడాలని అయితే అనుకుంటాడు. అంతా బాగానే ఉంది. ఇక మిథున చాలా బాధపడుతూ వెళ్తుంది అనుకుంటే మరొక పెద్ద బాధ మిథునకి వస్తుందన్నమాట. ఈ సూర్యకాంతం ఉండేది ఉండకుండా నువ్వు ఇక శాశ్వతంగా బంధం తెంచేసుకున్నట్లేను, నీ మెడలో ఉన్న తాళిని కూడా తీసి ఇక్కడ పెట్టేసి వెళ్ళు అని మాట్లాడుతుంది. ఆ మాటకి మిథునకి ప్రాణం పోతున్నట్టుగా ఉంటుంది. సరే కండిషన్ ప్రకారం ఇచ్చిన మాట ప్రకారం ఇంట్లోంచి వెళ్ళిపోతాను అని అని చెప్పింది. కానీ తాళిని తీయమంటే మిథునకి ఎంత కోపం వస్తుంది. ఆ తాళిని తీయలేకే కదా స్టార్టింగ్లో అంటే దేవా కోసం ఒక రౌడీ అని తెలిసినా కూడా వచ్చేసింది. అయితే ఇక మిథున చెప్పాల్సిన రీతిలో ఆమెకి బుద్ధి చెప్తుంది. దేవా అన్నా కూడా నీవు పెట్టిన కండిషన్ ప్రకారం ఇంట్లోంచి వెళ్ళిపోతానన్నాను, నా మెడలో తాళిని తీస్తానని అయితే చెప్పలేదని అయితే చెప్తుంది. ఇక సత్యమూర్తి ఉండి నువ్వు అందరూ బాగు కోరుకునే అమ్మాయివి, నువ్వు ఎక్కడైనా సంతోషంగా ఉండాలమ్మా, నీ జీవితం బాగుండాలని చెప్పగానే ఇక మిథున ఏడ్చుకుంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. దేవాన్ని చూస్తుందనమాట. కనీసం ఆఖరి నిమిషంలో అయినా తన మనసు మారుతుందేమో, మిథున నువ్వు వెళ్ళకు, నువ్వు లేకపోతే నేను ఉండలేను అని తను చెప్తాడేమో అని చాలా వరకు ఎదురు చూస్తుంది మిథున. కానీ దేవ ఒక బండరాయిలాగా తన మనసుని మార్చేసుకొని మిథున ఇంట్లోంచి కాలు అలా బయట పెడుతూ ఉంటే తనకి వల్ల కాకపోయినా కూడా దేవ ఇక చాలా కష్టతరంగా నిలబడి చూస్తూ ఉంటాడు. మిథున అయితే ఇక అత్తారింటికి శాశ్వతంగా దూరం అయిందనే చెప్పచ్చు. ఏమాత్రం హరివర్ధన్లో మార్పు అంటే హరివర్ధన్ మనసులో మార్పు వచ్చినా దేవా ఇక నేను మిథునను విడిచి ఉండలేను, ఎవరితో నాకు సంబంధం లేదు, వాళ్ళ కోసం నేను ఎందుకు నా ప్రేమను కాదనుకోవాలనుకున్న కథ వేరేలా అయితే ఉంటుంది. మిథున బాధ కాస్తైనా తగ్గుతుంది. మరి మిథున అయితే ఇప్పుడు పుట్టింటికి వెళ్ళిపోయింది. తర్వాత కథ ఎలా ఉండబోతుంది ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్లో చెప్పుకుందాం.